వచ్చే ఐదేళ్లలో రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు రావడం ఖాయమని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొన్న ఆయన నిన్న నగరానికి చేరుకొని ఆ సమావేశ వివరాలను మీడియాతో పంచుకున్నారు. దావోస్ సదస్సులో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ తో పాటు నాకు పాల్గొనే అవకాశం వచ్చిందని అన్నారు. ముఖ్యమంత్రి సారథ్యంలో ఏపీ బృందం ఐదు రోజుల వ్యవధిలో వందకు పైగా సమావేశాల్లో పాల్గొని రికార్డు సృష్టించిందని పేర్కొన్నారు. పారిశ్రామికవేత్తల స్పందన చూసిన తర్వాత వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు రావడంలో ఎలాంటి అతిశయోక్తి లేదనిపించిందని అన్నారు. తెలుగుదేశం పార్టీ ఏడు నెలల పాలనలోనే నాలుగు లక్షల పదివేల నూట ఇరవై ఐదు ఉద్యోగాలు కల్పించేలా ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నారని అన్నారు. ఎవరూ ఊహించని స్థాయిలో పెట్టుబడులు వస్తాయని మంత్రి టీజీ భరత్ ఆశాభావం వ్యక్తం చేశారు.
మన దాంట్లో we have given top priority. Value బట్టి, వాళ్ళ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ బట్టి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ బట్టి, మరి పర్సంటేజ్ ఆఫ్ ఇన్సెంటివ్ వచ్చేది కూడా ఉంటుందన్నమాట. సో బేసిక్లీ ఈ రోజు ఇచ్చిన దాంతో ఒక క్లారిటీ ఉంటుంది, పోర్టల్ లాంచ్ ఉంటుంది, అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, డిపిఆర్ సబ్మిట్ చేస్తుంటారు. ఆ డిపిఆర్ బట్టి క్వాలిఫై అయిన వాళ్ళకి ఇన్సెంటివ్స్ అనేవి ఆ డేట్ నుంచి అప్లై అవుతుంది అనమాట. అండ్ ఏదైతే నేను చెప్పానో ప్రీవియస్ గా ఇచ్చిన పాలసీ వాళ్ళు చేయలేరు కాబట్టి దాని గైడ్ లైన్స్ కూడా ఈ రోజు ఇస్తున్నట్లు అనమాట. So basically this is the most critical for industrial growth of Andhra Pradesh అండి. అదే కాకుండా మా ఎంఎస్ఎంఈ మినిస్టర్, హానరబుల్ మినిస్టర్ గారు నేను కలిసి, ఎందుకంటే దీంట్లో ఎంఎస్ఎంఈకి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా ఈరోజు రిలీజ్ కావడం జరిగింది కాబట్టి దాని గురించి ఎక్కువ మన ఎంఎస్ఎంఈ మినిస్టర్ గారు బ్రీఫ్ చేస్తారు. మీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఏమన్నా ఉంటే తర్వాత will be able to answer. So basically ఈ గైడ్ లైన్స్ తో క్లారిటీగా ఇండస్ట్రీస్ పెట్టేవాళ్ళు, ఎక్స్పాన్షన్ చేసేవాళ్ళు, లేకపోతే మోడర్నైజ్ చేసేవాళ్ళు, డైవర్సిఫికేషన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ this is the basic document that is been launched and very very critical అండి. అండ్ ఈ ఇదే కాకుండా మన పాలసీలో వచ్చే ఇన్సెంటివ్స్ కూడా నేను చెప్పగలిగితే one of the best one of the the best incentives కానీ ఇది కానీ ఇండియాలో మనవే కాంపిటేటివ్ గా ఉండే ఇన్సెంటివ్స్ మనం ఇచ్చాము. ఇదే కాకుండా త్వరలో by next month May fifteenth escrow account mechanism కూడా we are going to complete it. Escrow mechanism launch చేసినాము. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఐడియా, ఆయన చెప్పిండే విధానం నిన్ననే నేను మా సెక్రటరీ గారు డిస్కస్ చేయడం జరిగింది. అది కూడా వచ్చిందనుకోండి, ఇండియాలో ఎక్కడ లేదండి ఇన్సెంటివ్స్ అంటే హెచ్చు తక్కువ అందరు ఉంటారు, టైలర్ మేడ్ జీఓస్ ఉంటాయి. బట్ ఎస్క్రో మెకానిజం పెట్టడంతో ఏమవుతుందంటే ఒక నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హిట్ అయిపోతుంది అనమాట. ఒకసారి ఆ, వాళ్ళ సబ్జెక్ట్ క్లియర్ అయిన తర్వాత ఇన్సెంటివ్స్ వాళ్ళు sub as per the rules and regulations వాళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత అయిన తర్వాత ఇంకెవరు ఆపేకి ఉండదు అనమాట. డైరెక్ట్లీ హిట్ అవుతుంది, ఎవరు ఇంటర్ఫిరెన్స్ ఉండదు అనమాట. సో ఆ మెకానిజం కూడా బిల్డ్ చేస్తున్నాము. పాత ఇన్సెంటివ్స్ గురించి కూడా చాలా మంది ఈరోజు రిక్వెస్ట్ చేశారు, సార్ మా పరిస్థితి ఏంది, మాకేం రాలేదు అది అని. That also we're working on it. By next May fifteenth three thousand నుంచి ఫైవ్ థౌసండ్ క్రోర్స్ వరకు ఇన్సెంటివ్స్ ఇవ్వబోతున్నాము. పాతవన్నీ కూడా maximum first in first out ద్వారా అవి కూడా క్లియర్ అవుతాయి. So we're doing our best అండి. మీరు ఒక్కటి నేను చెప్పగలుగుతా, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఆల్ సెక్టార్స్ లో eight and half lakh crores అండి. This is been going to be grounded. అంటే ఇది ఏదో నామకే వాస్తే ఎంఓయూస్ చేసుకొని చెప్పే విధానం కాదండి ఇది. ఎస్ఐపిసిలో, ఎస్ఐపిబిలో, క్యాబినెట్ లో క్లియర్ అయిన వాల్యూ చెప్తున్నా నేను. And straight away related to మా ఇండస్ట్రీస్ దానికి సంబంధించింది అయితే నాలుగు లక్షల కోట్ల పైన, and there are two and two lakh plus job opportunities create కాబోతుంది. So this is achieved in nine and half months అండి. We have still four years three months. So ఖచ్చితంగా there is huge confidence industries లో అందరిలో కూడా మేము కలుస్తున్నాం. They are highly regarded about our government and you will see lot of good results coming in future అండి. ఇప్పటికే మేము ఇంత అచీవ్ చేసాం, ఇంకా అచీవ్ చేయబోతున్నాము. మేము ఏదైతే మాట ఇచ్చామో ఇరవై లక్షల ఉద్యోగాలు, మొన్న లోకేష్ గారు కూడా మాకు జిఓఎం మీటింగ్ జరిగింది, ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా చేసి తీరాలా, ఇదేదో నామకే వాస్తే చెప్పింది కాదు అని చెప్పి అన్ని డిపార్ట్మెంట్స్ కన్సర్న్ మినిస్టర్స్ తో కూర్చొని రివ్యూ చేయడం జరిగింది. అక్కడ కూడా ఈ ట్వంటీ ల్యాక్ జాబ్ ఆపర్చునిటీస్ ఎట్లా ప్రతి శాఖ నుంచి ఏ ఏ రకంగా ఉంది, ఏం సపోర్ట్ సిస్టమ్ చేయాలా, ఏం ఇంప్రూవైజ్ చేయాలా అని చెప్పి కూడా డిస్కషన్ జరిగింది. So continuously every month we'll be having that meeting and ఖచ్చితంగా we will be able to achieve this twenty lakh job opportunities also. Thank you.
BHARATHA T V.